అండి, మునగాకు కర్రీ చేస్తున్నాను. మునగాకు చాలా మంచిది ఆరోగ్యానికి. కాబట్టి ఈరోజు నేను మునగాకు కర్రీ చేస్తున్నాను. దీనికి కొన్ని కందిబ్యాలు అంటే ఒక గ్లాసు కందిబ్యాలు తీసుకొని ఉడకబెట్టుకోవాలి. తర్వాత చెప్తానండి. ఇలాగా బాండి పెట్టుకున్నాక ఇందులో కొద్దిగా ఆయిల్ పోసుకోవాలి. మనకి ఎంత కావాలంటే అంత, కొద్దిగానే చాలు. తర్వాత ఇది ఆయిల్ వేడైన తర్వాత ఆనియన్స్ వేద్దాం. ఇప్పుడు ఆనియన్స్ వేద్దాం. కొద్దిగా కలుపుదాము. కొద్దిగా ఎర్రగా కావాలండి, ఫ్రై కావాలి కొద్దిగా లైట్గా. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేద్దాము. వేసి కలిపేద్దాం. అలాగే ఇందులో కొద్దిగా ధనియాల పౌడరు, పసుపు, కారం, సాల్ట్ వేసేద్దాం. కారము, సాల్ట్, ధనియాల పౌడర్, గరం మసాలా ఇలాగ వేసుకున్న తర్వాత కలిపేద్దాం. పసుపు అన్నీ వేసాను. వేసి కలిపిన తర్వాత ఇంకా కొద్దిగా ఆనియన్స్ మెత్తగా కావాలండి. అలాగే ఇందులో ఒక టమాటో వేసేద్దాము. కట్ చేసి ఇలాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో బ్యాళ్ళు వేసేద్దాము. ఇప్పుడు కలిపేద్దాం. మునగాకు వేద్దాం. ఇలాగా ఉడకబెట్టిన మునగాకు వేసుకోవాలి. ఇప్పుడు కలిపేసుకుందాం. ఇలాగా కలుపుకోవాలి. ప్లేట్ క్లోజ్ చేసి ఒక 2 మినిట్స్ పెట్టేద్దాము. ఇప్పుడు మునగాకు కర్రీ రెడీ అయింది. ఇప్పుడు బౌల్లో సర్వ్ చేసుకుందాం. మునగాకు కర్రీ సూపర్గా ఉంటుందండి. రైస్కి, రోటీకి, దేనికైనా సూపర్గా ఉంటుంది. మీరు ఇలాగే ట్రై చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.